చూస్తావానా?
చూసావా?
రెండు 6 పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి రెండు 6 పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజుల కాడని చెప్పుకోవచ్చు. అలానే మరి రేట్ వచ్చేసి 1,45,000, 1,45,000 చెప్తున్నా. మరి బాగున్నా పెద్ద భరోసా చేద్దానికి?
డబ్బులు.
అంతే అంటారే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం మాది.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఈ వారానికి ఇది ఒక కాడనే ఇంకా తెచ్చినారా?
ఇదొక్కడేనండి.
ఇది ఒక కాడ. మీ పేరు?
వెంకట్రాముడు.
మీ నెంబర్ ఏమైనా చెప్తారా పెద్దనా?
నువ్వే కొట్టుకొని నీ నెంబర్ కొట్టుకో, పట్టుకో.
అట్లాంటివే.
నన్ను అది దెందులో అవి పట్టారు అది తింటాను.
ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ వచ్చేసి 9704758403, 9704758403 నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్న ఎద్దులు అయితే మంచి సైజులు కాడని చెప్పుకోవచ్చు. కొత్త ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినా కాడి రేటు?
96.
96,000 చెప్తున్నా, 96,000 చెప్తున్నా. మరి ఏనా పళ్ళు అన్ని కలిపినాయా?
సవగలుగుతాం.
అన్ని కలిపినాయి. రైట్. ఏనా ఇంకేమన్నా? ఇది ఒక్క కాడే. ఇవే సంతకు టాప్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. మన సీమ కిలారికి సంబంధించిన వీడియోలో ఈ వారం ఏం పెద్దగా ఏం రాలే కదా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరు కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.